పొలం నుంచి వచ్చిన తర్వాత స్నానం చేసి అన్నం తిని టీ తాగి పొద్దున్న తీసిన వీడియో మొత్తం కలిపేసి యూట్యూబ్లో పెట్టిన తర్వాత తొట్టు అయితే కడిగాను శుభ్రంగా. నేను యాస్మిని, నేను తొట్టులో నీళ్ళు మొత్తం ఈ స్పాంజీ తోటి తోడేసేసి యాస్మినికి ఇస్తే యాస్మిని బకెట్ తోటి అక్కడ మ్యాన్ హోల్లో పోసేసింది. మొత్తం శుభ్రంగా కడిగేసాను. ఇప్పుడు ఈ మూత దీని మీద పెట్టి 4 గంటలు మాకు నీళ్ళు వస్తాయి. నీళ్ళు వచ్చినప్పుడు మళ్ళీ మోటార్ వేయాలి. మాకు దాదాపు ఒక 10 రోజుల మట్టి నీళ్ళు వస్తలే. నీళ్ళు పంచాయతీ కాడ నీళ్ళు వస్తాయి కదా మాకు, ఆ నీళ్ళు స్లోగా వదులుతున్నాడేమో. ఆ పైన ఉన్న వాళ్ళందరూ మోటార్లు వేసేస్తున్నారు. మాకు అసలు 10 రోజుల మట్టి నీళ్ళు వస్తలే. అప్పుడు నేను ఏం చేశానంటే ఈ మోటార్ కాకుండా ఇంకో మోటార్ ఉంది కదా, ఆ మోటార్ నేను మొన్న అది వాళ్ళ ఇంటికాడ పెట్టి, వీళ్ళ ఇంటికాడ పెట్టి ఈ గోడపై నుంచి సూపు ఇది ఇలా కిందకేసి మొన్న తొట్టులోకి పట్టాను. ఇప్పుడు కూడా రావనుకుంటా నాకు తెలిసి, వేసి చూస్తాను, వచ్చినా సరే సరే, రాకపోతే కనుక వాళ్ళకేమో 7 గంటలకు వస్తాయి నీళ్ళు, వాళ్ళేమో ఆ లైను, మాకు ఎక్కడేమో 4 గంటలకు వచ్చేస్తాయి. మా పైపు రాకపోతే కనుక అది అక్కడ నుంచి వేసుకురావాలి. ఒకసారి వేసుకొచ్చాను కదా వాళ్ళ ఇంటికాడ నుంచి ఇలాగ వేసుకొస్తాను. తొట్టులో అసలు నీళ్ళు లేవు అసలు. ఎంత బతుకు బతికి ఇంటి వెనకాల చచ్చినట్టు ఎంత పెద్ద ఇల్లు కట్టినా సరే ఇంట్లోకి నీళ్ళైతే సరిగ్గా వస్తలేదు. అన్నీ బాగానే ఉన్నాయి కానీ ఇంట్లోకి వాటర్ సదుపాయం అసలు బాగోలేదు. మొత్తం ఇక్కడ మోటార్ బిగిచ్చాను, సెటప్ అంతా బాగా చేశాను, కానీ అసలు మాకు నీళ్ళైతే ఎక్కడం లేదు. బయట వాళ్ళ మీద ఆధారపడవలసి వస్తుంది. ఇక లాభం లేదు, ఇక మాకు నీళ్ళు సరిగ్గా రావేక. డబ్బులు పోతే పోయినాయి కానీ ఇందాక ఏం చెప్పాను, డబ్బులు పోతే పోయినాయి కానీ మనం సొంతంగా బోర్ వేయించుకోవాలంటే 2 లక్షలు అవుతాయి అంటున్నారు. ఇంటి పని మొత్తం అయిపోయిన తర్వాత ఇక ఆ ప్రయత్నం చేసుకుంటే మంచిది అనిపిస్తుంది. ఇక నీళ్ళు ఇక రావు మాకు, ఇక అర్థమైపోతుంది ఇక సినిమా. ఇక ఇక్కడ వేసేవచ్చు బోరు, ఇక్కడ వేసేస్తే ఇక పంచాయతీ నీళ్ళతో అవసరం లేకుండా ఒక్క 2 లక్షలు చూసుకున్నామంటే చాలు. ఇక మొన్న అడిగాను అసలు నీళ్ళు వస్తలేదని తెలిసిన వాళ్ళని, ఒక 2 లక్షలు చూసుకుంటే నీకు నాకన్నా చిన్న బోరు ఆడిపోద్ది, ఇక్కడ వేయించేసుకున్నామంటే అసలు నీకు పంచాయతీ నీళ్ళతో అవసరం లేకుండా నీ నీళ్ళు నీకు సరిపోతాయి అంటున్నారు. మొత్తం ఇంటి పని అంతా అయిపోయిన తర్వాత అప్పుడు ఆలోచిస్తాను బోరు సంగతి. టీ పెడుతున్నానుగా.
చేతులు కడుక్కుంటావా? కడుక్కో. ఇదిగో మంచం ఒకసారి బిగదీయాలి ఆ లూజ్ అంతా. ఇందాక నేను మంచం మీద పడుకున్నాను. లూజ్ ఏమైనా ఉంటే బయటకు వచ్చే, లూజ్ ఏమైనా ఉంటే కిందకి దిగుద్దని ఇందాక మంచం మీద పడుకున్నాను. కరివేపాకు మందేనా? కరివేపాకు లేక ఇది కొయ్యవలసి వచ్చింది.
లేదుగా. లేదుగా.
ఇగో. స్లోగా మీద పడిపోద్ది లేకపోతే. టమాటా పచ్చడి చేస్తుండు, ఈ లోపు మోటార్ కట్టేస్తాను. టమాటా పచ్చడి చేస్తుండు, ఈ లోపు నీళ్ళు ఆగిపోయినట్టు నేను మోటార్ కట్టేస్తాను. వత్తలే నీళ్ళు. ఆదిత్య, వెళ్ళరా. అదిగో షూ పట్టుకెళ్దాం నుంచో. ఇదిగో. వెళ్ళొస్తానే. ఓయ్.
బీరువాలంటే చూడు.
ఆగు, తమ్ముడు కూడా రెడీ అవని. పౌడర్ రాసుకో ఆదిత్య. యాస్మిన్ తల్లి, నువ్వు బయలుదేరిపోయావా? అవుతుందమ్మా, ఆగు. తమ్ముడు బైబిల్ ఇవ్వు. రా ఆదిత్య, అదిగో బైబిల్ అదిగో. మీరు వచ్చేసరికి చికెన్ కర్రీ రెడీ అయిపోద్ది. నడు. జోళ్ళు వేసుకోండి. బాయ్ తల్లి. బాయ్ తల్లి. ఆదిత్య, అన్నం వేసానా? ఆదిత్య, అన్నం అత్తది. కొంచెం తింటారా? సరే అయితే.